దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మరి నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి మనలను బలపరచాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా ప్రార్థన పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని పొందుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరూ తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈ దినం మాతో మీరు మాట్లాడి, మీరు దర్శించి, మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమును అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 90వ సంకీర్తన 14వ చరణమును చదువుకుందాం. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడి రోజు మనకిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మోషే భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. మోషే ఎంతో అనుభవం కలిగినటువంటి గొప్ప దైవజనుడు, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి గొప్ప సేవకుడు. ఈ భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన ఈరోజు మనము కూడా ప్రార్థన చేస్తాం, దేవుణ్ణి అడుగుతాం. ఉదయం లేవంగానే ఎన్నో అవసరతలు దేవుని ముందు మనం పెడతాం, దేవుణ్ణి అడుగుతాం, ఎన్నో కోరికలు దేవుని ముందు మనం పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు చదివినటువంటి వాక్య భాగంలో మోషే భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన ప్రత్యేకమైనటువంటిది, మనలాంటి ప్రార్థన కాదు. ఈరోజు ఉదయం లేవంగానే మనం ప్రభువుని ఎన్నో అడుగుతాం, కానీ మోషే దేవుని బిడ్డలారా చేస్తున్నటువంటి ప్రార్థనలో మనం గమనిస్తే మోషే అంటూ ఉన్నాడు, అయ్యా ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము. మోషే ఏం కోరుకుంటూ ఉన్నాడంటే, అయ్యా ఉదయకాలమున నీ కృపను నాకు దయచేయి, నీ కృపతో నన్ను తృప్తిపరచుము అని మోషే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా మోషేలాగా ప్రార్థన చేయగలిగితే, ప్రభువా నీ కృపను నాకు దయచేయండి, నీ కృప నాకు తోడుగా ఉంటే చాలు అని మనం ప్రార్థన చేయగలిగితే, దేవుని బిడ్డలారా తన కృప ఎంతగానో మనకు తోడుగా ఉంచి అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేసే దేవుడిగా ఆయన మన మధ్యలో ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఆయన కృప మనకు తోడుగా ఉంటే ఏ కార్యాలు జరుగుతాయి అంటే, బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు కీర్తన గ్రంథము 94వ సంకీర్తన 18వ వచనంలో మనం చూస్తే భక్తుడు అంటున్నాడు, నీ కృప నన్ను బలపరచుచు ఉన్నది. ఈరోజు దేవుని కృప గనక మనం కోరుకోగలిగితే ఆయన కృప మనలను బలపరుస్తూ ఉందంట. అలాగే కీర్తన గ్రంథము 107వ సంకీర్తన 15వ చరణంలో చూస్తే ఆయన కృప మన జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యములు చేస్తుందంట. అలాగే 119వ సంకీర్తన 76వ చరణంలో మనం చూస్తే ఆయన కృప మనలను ఆదరిస్తూ ఉంది. 144వ సంకీర్తన 2వ చరణంలో మనం చూస్తే ఆయన కృప మనలను తప్పిస్తూ ఉంది. 103వ సంకీర్తన 8వ చరణంలో మనం చూస్తే ఆయన కృప సమృద్ధి కలిగినటువంటి కృపగా కనపడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే దేవుని యొక్క కృపను మనం కోరుకుంటే ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు మనం చేస్తూ ఉన్నారు. ఆయన మనల్ని తప్పిస్తూ ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. మన జీవితంలో గొప్ప కార్యాలు ఆయన చేసే దేవుడిగా ఆయన ఉన్నాడు. ఈరోజు ఉదయం లేవంగానే మనం ఏం అడుగుతున్నాం దేవుణ్ణి? ఎన్నో కోరికలు, ఎన్నో అవసరతలు ఉన్నాయి, ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మన అవసరతలు మనం దేవుణ్ణి అడగడం కంటే, ప్రభు ఈరోజు నీ కృప నాకు దయచేయండి, నీ కృప నాకు తోడుగా ఉంటే సమస్తము కూడా నాకు సమృద్ధిగా నువ్వు అనుగ్రహించే గొప్ప దేవుడిగా ఉంటావు అని మనం గ్రహించినప్పుడు ప్రతి విషయాలలో దేవుడు సహాయం చేస్తాడు. మోషే భక్తుడు అంటూ ఉన్నాడు, ఉదయమున నీ యొక్క కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము సంతోషముగా ఉంటాం. కాబట్టి ఈరోజు మనకు సంతోషం ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని కృపను మనం పొందుకున్నప్పుడు మాత్రమే. అందుకే హిజ్కియా కూడా ప్రార్థన చేసినప్పుడు అంటాడు, అయ్యా కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో. కాబట్టి దేవుని కృప మనకు తోడుగా ఉంటే సమస్తాన్ని కూడా మనకు అనుగ్రహిస్తాడు, మనలను దీవిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ప్రభా నీ కృపను మాకు దయచేయండి. నీ కృపతో మమ్మల్ని తృప్తిపరిచి ప్రతి ఒక్క కుటుంబాలలో, వ్యక్తి యొక్క జీవితంలో గొప్ప కార్యములు చేయమని, దేనికోసమైతే ఈరోజు ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు వారి జీవితాలలో ప్రభా ఆ కార్యములు జరిగించి సమాధానము, సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.